మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. సామెతల గ్రంథం 11వ అధ్యాయము 28వ వచనము. నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురు. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. నీతిమంతులు చిగురాకు వలె అభివృద్ధి నొందుతారని దేవుడు చెప్తా ఉన్నాడు. నీతిమంతులు ఆశించినది వారికి దొరుకుతుంది. నీతిమంతులు ఎన్నడూ కూడా కదలించబడరు. మనం నీతిమంతులుగా దేవుని కొరకు జీవించేవారిగా ఉండాలి. పరిశుద్ధులుగా దేవుని కొరకు జీవించేవారిగా ఉండాలి. యథార్థవంతులుగా దేవుని కొరకు జీవించేవారిగా మనం ఉండాలి. మన యొక్క నివాస స్థలమును దేవుడు ఆశీర్వదిస్తాడు. నీతిమంతులు తేజరిల్లుతారని దేవుడు చెప్తాడు. ప్రతిఫలము పొందుతారు. మనం చేసే ప్రార్థనకు దేవుడు తప్పకుండా ప్రతిఫలమును అనుగ్రహిస్తాడు, జవాబును అనుగ్రహిస్తాడు. విజ్ఞాపన ప్రార్థన చేసేవారిగా ఉండాలి. దేవుని చాలా మొరపెట్టేవారిగా ఉండాలి. విశ్వాసం ద్వారానే మనము జీవించగలుగుతాం. విశ్వాసం ద్వారానే మనము బ్రతకగలుగుతాము. కాబట్టి బలమైన విశ్వాసము కలిగి ఉండాలి, నమ్మకము కలిగి ఉండాలి. నీతిమంతులు ఆశించినది వారికి దొరుకుతుందని చెప్తున్నాడు. మనము ఏదైతే దేవుని చిత్త ప్రకారంగా మనం ఏదైతే ఆశిస్తామో అది దేవుడు మనకు తప్పకుండా అనుగ్రహిస్తాడు. మన పట్ల దేవుడు కార్యాలు జరిగిస్తాడు, సంరక్షిస్తాడు, పోషిస్తాడు. మేలుల చేత దేవుడు మనల్ని తృప్తిపరిచే దేవుడుగా ఉంటున్నాడు. సమృద్ధిని అనుగ్రహిస్తాడు. సంతోషాన్ని, సమాధానమును, నెమ్మదిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మన పట్ల దేవుడు గొప్ప కార్యములు జరిగిస్తాడు. మనకు సహాయము చేస్తాడు. మనకు ఐశ్వర్యమును, ఘనతను దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మంచి పేరును, ఖ్యాతిని అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. మన ఒక దినమున హెచ్చిస్తాడు, ఘనపరుస్తాడు, ఉన్నత స్థితిలో నిలబెట్టే దేవుడుగా ఉంటున్నాడు. కాబట్టి మనము దేవుని మాటకు మనం లోబడే వారిగా ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగిన వారిగా ఉన్నట్లయితే మనం ఆశీర్వదించబడతాము, దీవించబడతాము. కృంగిన సమయంలో లేవనెత్తే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని స్థిరపరుస్తాడు, బలపరుస్తాడు, ఆదరిస్తాడు, ధైర్యపరుస్తాడు. మనకు కావాల్సినవిలన్నీ కూడా అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. అనుక్షణం కూడా దేవుడు మనల్ని కాపాడుతాడు, సంరక్షిస్తాడు, భద్రపరుస్తాడు. ప్రార్థన చేసుకున్నాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలయ్యా. నీతిమంతులు ప్రభా నాయన తండ్రి అభివృద్ధి పొందుతారన్నావు ప్రభా.
అయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. దేవా, నీ చిత్తానుసారంగా ప్రభా మేము ఏది అడిగినా కూడా మాకు అనుగ్రహించే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలయ్యా. తండ్రి నీకు వందనాలు. నివాస స్థలమును ఆశీర్వదిస్తానన్నావు ప్రభా. తండ్రి నీకు వందనాలు నాయన. యేసయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి విశ్వాసం ద్వారానే ప్రభా బ్రతుకుదరని చెప్పిన దేవుడు నాయన. మాకట్టి బలమైన విశ్వాస నమ్మకం దయచేయండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి మా ప్రార్థన తండ్రి ప్రతిఫలం ఇచ్చే దేవుడవయ్యా, జవాబిచ్చే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలయ్యా. తండ్రి అయ్యా నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలయ్యా. మంచి పేరును, ఖ్యాతిని, ఘనతను ప్రభా అనుగ్రహించే దేవుడవు నాయన. అయ్యా ఐశ్వర్యం అనుగ్రహించే దేవుడవు ప్రభా, నీకు స్తోత్రాలయ్యా. తండ్రి మమ్మల్ని దినమున ప్రభా హెచ్చించేవాడవు, ఘనపరచువాడవు తండ్రి, ఉన్నత స్థితిలో నిలబెట్టే దేవుడవు ప్రభా, నీకు స్తోత్రాలయ్యా. తండ్రి అయ్యా నీకు వందనాలు ప్రభా. నీ యందు భయభక్తుల జీవితం దయచేయండి అయ్యా. నీ మాటకు లోబడ జీవితం దయచేయండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. తన కృంగిన సమయంలో లేవనెత్తే దేవుడవు నాయన, మమ్మల్ని స్థిరపరిచే దేవుడవు నాయన, మమ్మల్ని బలపరిచే దేవుడవు ప్రభా, నీకు స్తోత్రాలయ్యా. తండ్రి అయ్యా నీ కొరకు ప్రభా నాయన యథార్థవంతులుగా జీవించాలి ప్రభా, పరిశుద్ధులుగా జీవించాలి తండ్రి, నీతిమంతులుగా జీవించాలయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. యేసయ్యా నీకు వందనాలయ్యా. తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి అయ్యా, నీకు స్తోత్రాలు తండ్రి. ఎవరు ఏ బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించండి ప్రభా. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశీర్వదించి దీవించు నాయన, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభు. యొక్క వాగ్దానం తండ్రి ప్రతి ఒక్కరి జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన దేవుడు అర్తిగా మనల్ని అభివృద్ధి పరుస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.